మీ పేరన్నా?
నా పేరు మోహన్ అన్న.
అన్న, మీరు ఎక్కడి నుంచి అన్న?
మన ఇక్కడ రేమందార్ అన్న.
అన్న, ఇప్పుడు మన బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నవీన్ అన్న.
ఎందుకు నవీన్ అన్నని?
అన్న, నవీన్ అన్న చాలా పేదవాళ్ళకైనా సరే చాలా మందికి మాకే ఎంతో హెల్ప్ చేసిండు మాకే. ఎందుకంటే మా నాన్న చనిపోయినప్పుడు అయినా సరే దేనికైనా సరే హెల్ప్, చిన్న సార్ పెద్ద సార్ అయినా సరే అందరు ఫుల్ సపోర్ట్ చేసిర్రు. దేనికైనా లేని వాళ్ళకి చాలా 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 సాయం చేసిర్రు. ఇంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసారు అంటే ఎవరైనా ఇల్లు కట్టుకున్నాను ఆన్ దగ్గర పైసలు ఇస్తావా ఇయ్యవా, ఇవ్వకుంటే ఇల్లు కొడతాం అని ధమ్కీలు ఇచ్చిర్రు. ఆ మాగంటి గోపీనాథ్ గాడు ఉండే ఆడు వేస్ట్ గాడు, ఆ చాలా చాలా మనుషులను ఇబ్బంది పెట్టినాడు. ఎందుకంటే నా ఇల్లే 4 సార్లు కొట్టిండు. అదే నవీన్ అన్న వచ్చి సపోర్ట్ చేసిండు. నవీన్ అన్న సపోర్ట్ చేసి ఎంఆర్ ఆఫీస్కి వచ్చి మాట్లాడి వాళ్ళు లేనోడు అట్లా ఇట్లా మాట్లాడి సాయం చేసిండు నాకు. కానీ 100% జూబ్లీహిల్స్ గడ్డ నవీన్ అన్న అడ్డా.
మరి ఇప్పుడు మన జూబ్లీహిల్స్లో నవీన్ అన్నకు పోటీ ఎవరు ఉంటారు?
నవీన్ అన్నకి పోటీ ఎవరు లేరు ఇప్పటివరకు అయితే, ఎవరు లేరు. 100%
బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఇండిపెండెంట్ క్యాండిడేట్
ఎవరున్నా నవీన్ అన్న 100%.